నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. జూన్ నెల వచ్చింది కదండి, ఒక్కొక్క వర్షం పడుతుంది. మనం జూన్ నెల వచ్చిందంటే కొన్ని విత్తనాలు అవి వేసుకోవాలని చెప్పాను లాస్ట్ వీడియోలో. ఇప్పుడు నేను నా మిద్దె తోటలో నేను కొన్ని విత్తనాలు నార్లు వేసుకుంటున్నా. అవి ఏంటో మీకు చూపిస్తాను రండి. ఇదిగోండి, నేను విత్తనాలు ఇట్లా నానబెట్టాను. ఇలాగా ఉదయం నానబెడితే సాయంత్రం వేయాలండి. దీంట్లో కాకర చిక్కుడు ఉన్నాయి. ఈ చిక్కుడులో వెడల్పు చిక్కుడు ఉంటాయి, పర్పుల్ కలర్ వెడల్పు చిక్కుడు ఉన్నాయి. తర్వాత కాకర, ఇవి ఇలాగా నానబెట్టాను. తర్వాత దీంట్లో పొడుగు చిక్కుడు అన్నమాట ఇవి. ఇది గని చిక్కుడు ఇవి గని చిక్కుడు ఇవి ఇట్లా నానబెట్టాను. తర్వాత ఆనపండి, ఇది ఆనప, ఇవేమో బీర. ఇవి అలా నానబెట్టి ఉదయం నానబెట్టి సాయంత్రం మొక్కలు వేస్తే చాలా తొందరగా మొలకొచ్చేస్తుందన్నమాట. అట్లాగే ఇది పొడుగు చిక్కుడు. తర్వాత ఇలాగా ఇది చూసారా, ఇవి ఈ పొడుగు చిక్కుడు అన్నమాట. ఇవి పొద్దున్న నానబెడితే సాయంత్రానికి ఇక్కడ నుంచి మనకు మొలక వస్తుంది కాబట్టి చక్కగా నాని ఉంటాయి. ఇలాగా ఈ ఈ వెరైటీస్ అన్నీ నేను ఇట్లా నానబెట్టి ఇట్లా వేస్తున్నాను. పొట్లకాయ కూడా అంతేనండి, నానబెట్టి వేయాలి. ఇదిగోండి, ఈ 100 రూపాయల టబ్లో నేను మే నెలలోనే వేసాను. ఒక 25 రోజులు పట్టిందండి ఈ మొలకలు ఇలా రావడానికి. బెండ అండి, బెండ ఇలా వేసాను, చాలా బాగా వచ్చినాయి. ఈ కొద్ది ఒక వర్షం పడితే వేరే దాంట్లో నాటేస్తాను. అట్లాగే మిర్చి అండి, ఇది మిర్చి అండి. మిర్చి కూడా ఇలా నారేసాను, అన్నిట్లో అలా వరుసగా వేసాను కదా. ఇదేమో గోరుచిక్కుడు వేసాను. కొన్నే వచ్చిన విత్తనాలు ఇవి, అన్నీ జర్మినేషన్ అవ్వలేదు. ఇదిగోండి మిర్చి వెరైటీస్ ఇలా వేసాను కదా, ఇట్లాగా వేసాను. ఒక వర్షానికి కొద్ది పోయినాయి కానీ మళ్ళీ ఉన్నాయి. ఇవి కొద్ది పెద్దవి అయితే మళ్ళీ వేరే దాంట్లో నేను నాటేస్తాను. ఇదిగోండి మిర్చి ఇట్లాగా చిన్న చిన్న 50 రూపాయల డబ్బులో వేసాను. ఇవంతా రెడీ చేసుకున్నమాట మిర్చి వేయడానికి మట్టిని సిద్ధం చేసుకున్నాను. ఆ మొక్కలు ఎదగగానే నేను వీటిలో వేసేస్తాను. అలాగే నేతి బీరండి, ఈ నేతి బీర కూడా వేసాను. అన్నీ వస్తాయేమో లేవో అనుకుంటే వేస్తే 6 గింజలు వేసానండి. అన్నీ జర్మినేషన్ అన్నీ ఒక్కటి అవ్వలేదు. ఒక 2 మొక్కలు తీసేస్తానండి, తీసేసి మిగతా ఉంచుతాను. లాస్ట్ ఇయర్ ఆనబుండ పెట్టానండి ఇట్లాగా ఒక 4-5 గింజలు పెడితే కొన్ని జర్మినేషన్ అయినాయి. అవుతాయో లేవో అన్నట్టు పెట్టాను, బాగానే జర్మినేషన్ అయినాయి. ఇవి నేను కిందన వరల్లో వేసేస్తాను. తర్వాత ఒక మూడో ఆకు వచ్చినాక, తేగ వచ్చినాక వేసేస్తానండి. ఇది కీరా దోశ అండి, కొని తెచ్చి వేసింది. ఇది చక్కగా వేసాను, అసలు వస్తాయో అంటే బాగా వచ్చేసినాయి. ఒక 2 మొక్కలు తీసి వేరే చోట వేస్తాను, 2-3 మొక్కలు తీసి వేరే చోట వేస్తాను. ఇదిగోండి బీర కూడా నేను ఇలాగా మొలకలు వచ్చినాక కిందన వేద్దామని ఇట్లా వేశాను.
ఈ గ్రో బ్యాగ్లో నేను 20 రోజులు అయిందండి వేసి బీర, చక్కగా వచ్చినాయి. ఇదిగోండి, ఇటు ఒక 3 గింజలు అటు ఒక 3 గింజలు వేస్తే ఒకటి వచ్చింది. ఇదంతా ఏంటనుకుంటున్నారు, గలిజేరండి. ఈ గలిజేరు కట్ చేయాలి, పూత కూడా వచ్చేస్తుంది. ఇది వండే విధానం కూడా మీకు పచ్చడి చేయాలి. పచ్చడి చేస్తే చాలా హెల్త్కి మంచిదన్నమాట. అలాగా ఇదేమో దీని పక్కనే మామిడల్లం, మామిడల్లం పక్కన ఎర్ర తోటకూర. ఈ గ్రో బ్యాగ్లో నేను కాకర వేసానండి, బాగా వచ్చేసినాయి. వేసిన ప్రతి గింజ జర్మినేషన్ అయింది. అట్లాగే దీంట్లో కూడా వేసాను, వచ్చింది, ఒకటి వచ్చింది, ఇంకోటి పుచ్చకాయ వస్తుందండి. ఈ గ్రో బ్యాగ్లో కూడా నేను బీర వేసానండి, ఇంకా తీగ రాలేదు, వస్తుంది ఇప్పుడే. ఇట్లాగా పెద్ద గ్రో బ్యాగ్ ఎప్పుడో వేసాను, పసుపు మొక్కలకి అప్పుడే వేసాను. 2 నెలలు అవుతుంది వేసి. ఇప్పుడు నేను విత్తనం పెట్టాను, అలా అయింది, చక్కగా వచ్చినాయి. ఇదిగోండి, ఇది టమాటా నార వేసాను ఈ డబ్బాలో, థర్మోకోల్ బాక్స్లో వేసాను, చాలా బాగా వస్తుంది. అలాగే ఈ 100 రూపాయల డబ్బులో నేను మిర్చి వేసాను అనమాట, కారం గల మిర్చి, ఇంట్లో ఉన్న మిర్చి వేసాను, చాలా బాగా వచ్చినాయి అవి. ఈ 50 రూపాయల డబ్బులో నేను వంగ వెరైటీస్ వేసానండి. 2 రకాలు ఉన్నాయి నా దగ్గర, ఈ 2 రకాలు వేసాను. దీంట్లో ఏమో టమాటా వేసాను, దీంట్లో ఏమో వంగ, అలాగే ఇంకొక వెరైటీ ఇది ఒక వంగ. బీన్స్ అండి, పర్పుల్ బీన్స్, గ్రీన్ బీన్స్ ఉన్నాయి కదా, అవి వేసాను. చక్కగా నీడలో ఉన్నాయి కదా, మంచిగా వచ్చేసినాయి, చాలా బాగా వచ్చేసినాయి ఇవి. ఇంకా పైకి ఎదుగుతాయి. దీంట్లో వేసాను, ఇంకా రాలేదు, లేటుగా వేసాను దీంట్లో. ఇవన్నీ మంచిగా వచ్చేసినాయి. పసుపు థర్మోకోల్ బాక్సులో వేసాను కదండి, ఈ నార్మల్ పసుపు ఇది చాలా బాగా వచ్చినాయి. ఇది బకెట్లో కూడా అన్ని దుంపలు చక్కగా వచ్చినాయండి, ప్రతి దుంప వచ్చేసింది, ఒక దుంప రాదు లేదు, అన్ని దుంపలు వచ్చేసినాయి. లకడం కూడా నేను ఈ థర్మోకోల్ బాక్స్లో వేసాను కదా, అన్నీ వచ్చేసినాయండి వరుసగా. ఈ గోడంతా పెట్టాను కదా, చక్కగా వచ్చినాయి. ఇవేమో మదర్ బల్బ్స్, ఈ 2 ట్రేలు మదర్ బల్బ్స్. వీటిలో కలుపు వచ్చింది, తీయాలి. అదే ఆకుకూరలు వచ్చినాయి కదా, తీయలేదండి, దూరం అయిపోయింది, అన్నీ దూరంగా పెట్టేసుకున్నా. మధ్యలో ఒక బాక్స్ తీసి ఇదంతా కలుపు తీసేస్తా. ఇదిగోండి లకడంగ పసుపు. ఇదిగోండి ఈ బాక్సుల్లో నేను గోరుచిక్కుడు వేశాను. ఇప్పుడిప్పుడే మొలకలు వస్తున్నాయి అన్నీ చక్కగా, అన్నీ ప్రతి ఒక్కది జర్మినేషన్ అయింది. నేను కొని తెచ్చినవి అనమాట.
వర్షాలు పడకముందే మనం నార్లు విత్తనాలన్నీ పెట్టేసుకుంటే మనం వర్షాలు పడేటప్పటికి, పెద్ద వర్షాలు పడేటప్పటికి మొక్కలు పెద్దవి అవుతాయి అన్నమాట. విధంగా మనం వేసుకోవాలి. చూసారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి. Thanks అండి.